జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో చోటు చేసుకున్న కొన్ని షాకింగ్ పరిణామాలు, అది కూడా పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారి నోటి వెంట వచ్చిన కొన్ని మాటలు. ఒకటి కీలకంగా తెలుగుదేశం పార్టీకి ఒక గట్టి స్ట్రోక్ ఇచ్చారా, లేదంటే మా పవర్ ఇది అని చూపించే ఒక సంకేతం ఏమన్నా తెలుగుదేశం పార్టీకి ఇచ్చే ప్రయత్నం చేశారా? వర్మ ప్రస్తావన ఎక్కడా రాలేదు, రాకపోగా ఎందుకంటే అక్కడ పిఠాపురంలో చిత్రాడలో జరిగిన సభ అంటే పిఠాపురం నియోజకవర్గంలో అక్కడ పెట్టిన సభ, కనీసం వర్మకి కృతజ్ఞతలు చెప్తారేమో అని అందరూ అనుకున్నారు, ఆ వర్మకి ధన్యవాదాలు చెప్తారని భావించారు. అది చెప్పకపోగా ఎవరైనా గనక పవన్ కళ్యాణ్ గెలుపుకి కారణం అని అనుకుంటే అది వాళ్ళ కర్మ అంటూ నాగబాబు గారి స్టేట్మెంట్ ఇవ్వడం, 40 ఏళ్ల పార్టీ పడిపోతే దాన్ని మేము నిలబెట్టాము, నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను, 151 స్థానాల్లో ఉన్న పార్టీని పడగొట్టాను అంటూ పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రకటన చేయడం. వాస్తవానికి ఎక్కడైనా ఏ సభలోనైనా ఈ మధ్యన మనం పరిశీలిస్తే మరో 10 ఏళ్ళు 15 ఏళ్ళు బాబు గారే సీఎం, మరో 10 ఏళ్ళు చంద్రబాబే సీఎంగా ఉండాలి అనే మాట మాట్లాడారు. కానీ ఈ ఆవిర్భావ సభలో ఎక్కడా తరహా వ్యాఖ్య చేయలేదు. అసలు సీఎంగా ఆయనే కంటిన్యూ అవ్వాలా లేదా అనే దానికి క్లారిటీ ఇవ్వలేదు. బాబు గారి ప్రస్తావన కానీ నారా లోకేష్ గారి ప్రస్తావన కానీ ఏ సందర్భంలోనూ పవన్ కళ్యాణ్ గారు తీసుకురాకపోవడం, ఇది ఎటువంటి సంకేతం ఇచ్చే ప్రయత్నం చేశారు? అదే నేపథ్యంలో జాతీయ రాజకీయాల విషయంలో కూడా ఎప్పుడూ లేనంతగా కాస్తంత గట్టిగానే మాట్లాడారు ఆ వేదికగా. దాని వెనక ఆంతర్యం ఏంటి? వీటన్ని మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ తెలుగుదేశం పార్టీకి ఒక షాకింగ్ పరిణామం ఆయన మాట్లాడిన మాటలు. ఇప్పటికే ఆ పార్టీలో అయితే ఆ చర్చ అయితే మొదలైంది.
ఎవరు పట్టించుకోరు. ఒక్కళ్ళు ఎవరన్నా ఖండించారా దాన్ని? తప్పు పట్టారా? మాట్లాడుకొని అంటారు.
సోషల్ మీడియాలో పోస్టులు అయితే వస్తున్నాయి మరి.
అది కార్యకర్త కార్యకర్త మాట్లాడుకుంటారు, ఇవన్నీ లైట్ అనుకుంటారు వాళ్ళు.
40 ఏళ్ళు.
కానీ ఇది రాజకీయం అనేటటువంటిది ఒక సన్నటి నిప్పు లాంటిది. ఒక చోట ప్రారంభమయ్యాక అది అంటుకుంటుంది. దాన్ని విసిరితే అంటే గాలి వచ్చినప్పుడు అది పెరిగిపోతుంది, వర్షం పడిందంటే చల్లారిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఈయన రాజేశారు. ప్రస్తుతం తెలుగుదేశం దాన్ని ఏమీ చల్లార్చట్లేదు, అట్లని రేకెత్తించట్లేదు, రాజేయట్లేదు.
రాజేయట్లేదు.
కొంతమంది కార్యకర్తల వరకు మాత్రం ఆగ్రహం తట్టుకోలేక, ఆవేశం తట్టుకోలేక ఉంటారు.
కానీ అన్నిటికన్నా అలా సైలెంట్ గా ఉండడం కూడా చాలా ప్రమాదం సార్. ఏదో ఒకటి చేసేస్తే అయిపోద్ది.
లేదు లేదు, ఏం చేస్తారు?
సైలెంట్ గా ఉండడం కూడా అంటే ఏదో విమర్శించేయడమో దానికి సంబంధించి ఏదైనా కౌంటర్ ఇచ్చేస్తే అయిపోయింది
ఏం చేయడానికి ఏం లేదు అందులో. బేసిక్గా దాన్ని చేస్తే అప్పుడు ఇంకేముంది, ప్రభుత్వం కొలాప్స్ అయిపోదా దాంట్లో?
అంతే.
ఎట్లా అట్లా ఎందుకు నాశనం చేసుకుంటాడు ఎవడన్నా బుద్ధున్నాడు? వాళ్ళకి సుదీర్ఘ అనుభవం ఉంది.
కానీ మరి ఈయన మాట వదిలేసరే, ఈయన అనేసరే 40 ఏళ్ళ పార్టీని నేనే నిలబెట్టాను అనేసరే.
ఏముంది అందులో? భూతేం లేదు కదా, ఆయన అన్న దాంట్లో భూతేం లేదు కదా. ఇప్పుడు jagan ప్రభుత్వంతో భయపడి బయటికి రావడానికి వెనకాడుతున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ ఒక అటాకింగ్ మోడ్లోకి వెళ్ళాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని కారణంగా తెలుగుదేశం శ్రేణులు బయటకు వచ్చినాయి భారీ ఎత్తున.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు అరెస్ట్ అప్పుడు కూడా బయటికి రావడానికి వెనకాడినటువంటి వాళ్ళు ఆయన విడుదల రోజున పెద్ద ఎత్తున వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎందుకని? ఈ లోపుగా ఓ ధైర్యం వచ్చేసింది, మన ప్రభుత్వం వచ్చేస్తుంది, పవన్ కళ్యాణ్ ఓపెన్ మద్దతు ప్రకటించేశాడు, ప్లస్ చంద్రబాబు గారికి అండగా నిలబడతానన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి జైలు నుంచి బయటకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ వీడియో చూడండి,
హ్మ్.
వెనకాల ఇద్దరు ఒద్దికగా కనబడతారు.
అవును.
లీడ్ రోల్ అక్కడ పవన్ కళ్యాణ్ కనబడతాడు, బాలయ్య లోకేష్ ఫాలోయింగ్ కనపడుతుంది అక్కడ.
హ్మ్. అవునవును. ముందు ఆయనే ఉన్నారు. హ్మ్. పవన్ ఉంటారు.
that means ఆ రోజున కీలకమైనటువంటి స్టెప్ను ఒప్పుకున్నారు కదా వాళ్ళు.
హ్మ్.
రెండవది, గెలుపులో ఆయన కారణం ఉన్నా ఉండకపోయినా jagan ఓడటానికి పవన్ కళ్యాణ్ ప్రధాన కారకుడు.
హ్మ్. ఓకే.
పవన్ కళ్యాణ్ కనుక కాపు సామాజిక వర్గాన్ని యునైట్ చేసి
పొత్తు. హ్మ్.
వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ అభిమానులైన యంగ్స్టర్స్ ఉంటారు కదా, ఇదివరకు వాళ్ళని ఏమనేవాళ్ళు వీళ్ళు పిల్ల పిత్రేసు లేకపోతే పిల్ల సైనికులు ఇట్లాగ మాట్లాడేవాళ్ళు.
హ్మ్. హ్మ్. తోక. హ్మ్. అదేలే. తోక పార్టీ అని కూడా అనేవారు.
ముందు దాన్ని ఏమంటారు, ఓటు లేని బ్యాచి వ్యాఖ్యానాలని వెక్కిరించేవాళ్ళు.
హ్మ్. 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 అవును. అవును.
వాళ్ళ ద్వారా పవన్ కళ్యాణ్ ఒక స్ట్రాటజిక్ గేమ్ నడిపాడు.
హ్మ్.
అనేక మంది కార్యకర్తలు నేను కనుక్కున్నాను, అంటే వాళ్ళు ఏ స్టేజ్లో ఉంటారంటే, మీరు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి ఏదన్నా ఇదిగో ఇట్లా దీని విషయంలో మాట్లాడలేదు, దీని విషయంలో మీరు మాట్లాడలేదు, సరిగ్గా ఆయన ఫెయిల్ అయ్యాడని అనుకోండి, మీరు పవన్ కళ్యాణ్ సరిగ్గా అర్థం చేసుకోలేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన దేవుడు అంతేనండి, ఆయన దేవుడు అంతే, ఆయన దేవుడు అంతే, ఆయన మీరు అర్థం చేసుకోవడం మీ పొరపాటు అంతే అని ఫీల్ అవుతారు.
హ్మ్. అంతే. హ్మ్. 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 అవును.
ఇట్లాంటి ఒక దళాన్ని తయారు చేసుకున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆయన దేవుడు అంతే.
హ్మ్.
ఆయన ఈడు మంచోడు అంటే మంచోడు, రాముడు అంటే రాముడు, రాక్షసుడు అంటే రాక్షసుడు అంతే.
హ్మ్. హ్మ్.
అట్లాంటి ఒక బ్యాచ్ని తయారు చేసి వాళ్ళ తల్లిదండ్రులకు, చాలామంది తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆ పిల్లలు తమ మీద ఒట్లేపించుకున్నారు,
హ్మ్. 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 హ్మ్.
మీరు ఈసారి పవన్ కళ్యాణ్ గెలిపించాలి ఎట్టి పరిస్థితుల్లో, పవన్ మనోడు అంటే.
హ్మ్. హ్మ్.
సాధారణంగా అబోవ్ 30స్లో ఉన్నోళ్ళు పవన్ కళ్యాణ్ అంటే ప్రేమిస్తారు కులం పరంగా, కానీ ఓటు పరంగా అవసరాన్ని బట్టేసేవాళ్ళు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ తల్లిదండ్రుల్ని ఆ బంధువుల్ని కన్విన్స్ చేసే బాధ్యత కుర్రోళ్ళ మీద పెట్టారు.
హ్మ్.
ఈ కుర్రోళ్ళు నానా కష్టాలు పడి వాళ్ళ చేత బలవంతంగా ఓట్లు వేయించగలిగారు.
హ్మ్. హ్మ్.
ఈ ఒక్కసారికి నా మీద ఒట్టే అని చెప్పారు వీళ్ళంతా.
హ్మ్.
నెక్స్ట్ పరిపాలన బాగోపోతే అప్పుడు చేద్దురుగాని అన్నటువంటిది.
హ్మ్.
కాబట్టి ఆ ఓట్లు ఒక పోలరైజ్ అవ్వడం వల్ల తెలుగుదేశానికి బెనిఫిట్ అయింది కదా.
కాబట్టి ఆ మాట అంటంలో తప్పే ఉంది పవన్ కళ్యాణ్.
కానీ ఒకటి సార్, ఒకటి అంటే ఒక ఇది అజ్ఞానంతో కూడిన డౌట్ అని అనుకోవచ్చు. ఒక 85 88 దగ్గర వచ్చి 87 స్థానాలు వచ్చి జనసేనకు అప్పుడు ఒక 20 ఎన్నో వచ్చి ఆ ఓటు బ్యాంక్తో ఆ సీట్లతో అధికారంలోకి తీసుకొస్తే మేమే నిలబెట్టాం పార్టీని అని అనడం కరెక్టా? 134 స్థానాలు తెచ్చుకున్న పార్టీని కూడా, ఇండివిజువల్ గా తెచ్చుకున్న పార్టీని కూడా మా వల్లే నిలబడింది అనడం, తెలంగాణలో ఒక నియంత పార్టీని మేము పడగొట్టామని షర్మిల గారు ఎలా చెప్పారో ఆ తరహా ప్రకటనలా లేదా అనేది కూడా ఒక డౌట్.
లేదు, దాన్ని దీన్ని కంపేర్ చేయలేము. ఇప్పుడు ఆ లెక్కనైతే చంద్రబాబు గారు కూడా సంయమనంగా లేరండి. ఇప్పుడు కేంద్రాన్ని నేనే నిలబెట్టానని ఏమన్నా చెప్తున్నాడు ఆయన.
లేదు,
అక్కడ వాళ్ళకైతే 240 వచ్చింది, కానీ ఆయన ఎక్కడ అహంకారం ప్రదర్శించట్లేదు కదా, బాధ్యతగానే ఉన్నారు.
లేదు, అదే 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 అవును.
అలాంటి బాధ్యతగా ఈయన ఉండాలి అంటే ఈయన ఇంకా తన కార్యకర్తలను ఎట్లా మోటివేట్ చేయగలడు? ముందు తన కార్యకర్త మనది ఏందన్నా ఇప్పుడు అందరూ ఎక్కిరించేది ఏంది, మీ వాడు ఎప్పుడు బానిసరా, మీరంతా బానిస సైనికులు రా అంటుంటారు.
అవును అవును.
ఏ అప్పట్లో కమ్యూనిస్ట్ జెండా ఎత్తే పట్టుకు తిరిగారు, బీఎస్పీ జెండా ఎత్తే పట్టుకు తిరిగారు, తెలుగుదేశం జెండా ఎత్తే అది పట్టుకు తిరుగుతున్నారు, బీజేపీ జెండా ఎత్తే పట్టుకు తిరుగుతున్నారు, మీరందరూ జెండా కూలీలని వాళ్ళు విమర్శిస్తుంటారు.
అవును.
అలాంటి కొంత ఆత్మన్యూనత ఉంటుంది, లేదా సైకలాజికల్గా ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి.
అవును.
అరే బాబు అసలు ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టిందే మనరా, 40 ఏళ్ళ చంద్రబాబు గారి గిలగిల్లాడితే జైల్లో పెట్టేసి ఇబ్బంది పెడితే కాపాడినోడినే నేను అని చెప్తే కదా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఏమి 50 ఏళ్ళోళ్ళు కాదు ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి.
అవును.
కాబట్టి వీళ్ళు వెంటనే మానసికంగా సంతృప్తి పెడతారు, అవును కదా అసలు అనే ముక్క, ఆ ఫీలింగ్ కోసమే ఆ మొక్క మాట్లాడాడు కానీ తెలుగుదేశంతో గొడవ పెట్టుకోవడానికి అది మాట్లాడాడని నేను అనుకోను.
అవును అవును. అంటే ఒకటి సార్, ఓకే, ఆ ఫీలింగ్ కోసం మాట్లాడితే ఓకే, కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఒక రాంగ్ క్యాలిక్యులేషన్ లో ఉన్నారా అనేది ఒక డౌట్. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక పక్క అమరావతి రాజధాని, లేదంటే వైఎస్ఆర్సీపీ తీసుకున్న 3 రాజధానుల స్టాండ్ వికటించింది, ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, నవరత్నాలను యాక్సెప్ట్ చేయలేదు, సోమరిపోతులు అయిపోతున్నారు, ఇన్ని కారణాలు ఉన్న వల్ల మేము గెలిచామని టీడీపీ అనుకుంటుంటే అవేమీ కాదు, ఓన్లీ జనసేన బలంతో జనసేన వల్లే గెలిచారు అని చెప్పడం వాళ్ళది రాంగ్ క్యాలిక్యులేషనా, టీడీపీ వేసుకున్నది రాంగ్ క్యాలిక్యులేషన్ అనేది.
ఇక్కడ ఎనలైజ్ చేస్తున్నోళ్ళు, తప్పుడు ప్రచారం చేస్తున్నోళ్ళ తప్పు. ఆయన ఏమి నా వల్ల మాత్రమే గెలిచింది తెలుగుదేశం వల్ల పవన్ కళ్యాణ్ నిలబెట్టామన్నాడు అంటే తోడు నిలబడ్డట్టేనే కదా, అంతేగాని ఆ పార్టీని బతికించామల్లా.
నిలబెట్టామన్నారు, 40 ఏళ్ల పార్టీని నిలబెట్టాం.
బతికించామంటే తప్పు, నిలబెట్టామంటే కష్టంలో ఉన్నప్పుడు తోడు నిలబడ్డాం.
అవును.
కాబట్టి ఆ ముక్కలో ఏం తప్పు లేదు ఆయన మాట్లాడినట్లు.
అంటే ఒకవేళ జనసేన కలవకపోతే నిలబడదనే కదా దాని అర్థం.
అట్లెట్లా అవుతుంది?
కలిసి ఉండకపోతే, పొత్తు పెట్టుకోకపోతే.
నిలబెట్టాం. ఇప్పుడు ఆ లెక్కనైతే కనుక తెలుగుదేశం లేకపోతే జనసేనకి ఏముండేది? అంతకుముందు ఒక సీటే కదా. అది విడదీసి చూస్తే
అంతే అంతే అంతే. అవును.
ఇక్కడ సంఘటితంగా కలిసి పనిచేశారు, అవసరమైంది. తెలుగుదేశం చాలా త్యాగాలు చేసింది వీళ్ళ కోసం.
ఇప్పుడు వీళ్ళకొక 21, వాళ్ళకో 10, 31 సీట్లు తగ్గించుకోవడం ఎప్పుడైనా జరిగిందా తెలుగుదేశం చరిత్రలో ఇంత భారీ ఎత్తున?
అవును.
పార్లమెంట్ సీట్లు 8 సీట్లు, 25లో 8, దాదాపుగా 1/25% కదా ఇచ్చేసింది.
అవును.
అది అసలు తెలుగుదేశం చరిత్రలో ఎప్పుడన్నా ఉందా? మరి అంతగా త్యాగాలు తెలుగుదేశం కూడా ఎందుకు చేయాల్సి వచ్చింది తను గనక నో ప్రాబ్లం అనుకుంటే? కాబట్టి చంద్రబాబుకి తెలుసు, పవన్ కళ్యాణ్కి తెలుసు,
కానీ చంద్రబాబు గారు యాక్సెప్ట్ చేస్తారా సార్ దీన్ని?
అదే కదా.
టీడీపీ యాక్సెప్ట్ చేస్తుందా? మేము టీడీపీ జనసేన వల్ల నిలబడ్డాం అని చెప్పి.
లేకపోతే ఈ పార్టీకి అసలు ఉండేదా? నింగి నేల ఏకం చేసి వదిలిపెట్టేవాళ్ళు,
అంటే అంగీకరించినట్టే, మౌనం అర్ధాంగీకారం.
అంతే కదా. ఎందుకు బహిరంగంగా చెప్పలేదేంటి? పవన్ కళ్యాణ్ గారు మనకి పూర్తిగా మనం అధికారంలో రావడానికి కీలక పాత్ర పోషించారని చెప్పి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కీలక పనిచేసింది అని చెప్పి చంద్రబాబు గారే చెప్పారు కదా ప్రమాణ స్వీకారం దగ్గర నుంచి అసెంబ్లీలో కూడా అనేక సార్లు.
అవును. అవును.
సరే, ఇప్పుడు ఏదో ఏడాది అయిపోతుంది కాబట్టి మా వలన పవన్ కళ్యాణ్ బతుకుతున్నాడని వీళ్ళు అనుకోవడం తప్పే. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీని అవమానించాల్సిన పని పవన్ కళ్యాణ్కి లేదు.
అవును. అదే అదే అదేలేండి. కానీ ఒకటి సార్, ఈ వ్యాఖ్యల ద్వారా ఒక విజయ గర్వం ఏమైనా కనిపించిందా? ప్రధానంగా నాగబాబు గారు అక్కడ పిఠాపురంలో ఉండి వర్మ గురించి ఇండైరెక్ట్ గా కామెంట్స్ చేయడం, దానికి వర్మ కూడా కౌంటర్ ఇచ్చారనుకోండి, ఆయన కూడా ఇండైరెక్ట్ గానే ఇచ్చారు కౌంటర్. అంటే ఈయన గెలుపు ముందే డిసైడ్ అయిపోయింది, మమ్మల్ని కూడా ఏదో పని చెప్పాలని మమ్మల్ని ఇక్కడికి పంపించారంతే, మేము ఏదో కావాలని పని చేసాం తప్ప ఆయన గెలుపు ఎప్పుడో డిసైడ్ అయిపోయింది, ఎవరైనా గనక మేమే గెలిపించామని అనుకుంటే వాళ్ళ కర్మ అంటూ వార్నింగ్ ఇవ్వడం
భీమవరంలోనూ ఇప్పుడు గజవాకలో కూడా అట్లాగే చెప్పినట్టున్నారు, చూద్దురు కానీ మీకు అని చెప్పేసి.
ఎన్నికలకు ముందు అది.
తర్వాత ఏమైంది? ఒకటి, నాగబాబు మాట మాత్రం తప్పు, అనవసరంగా రెచ్చగొట్టడం అది. పవన్ కళ్యాణ్ ఎక్కడ రెచ్చగొట్టలా, ముందు తన కార్యకర్తకి మనోధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేశారు.
అదే కదా. లేదు లేదు. అవును అవును.
నాగబాబు ఒకళ్ళని అవమానించడం తప్పు, అధర్మం అది, ధర్మబద్ధం కాదు, అది సంస్కారయుతం కాదు.
ఎస్.
ఎందుకంటే నీ గెలుపులో కోఆర్డినేషన్ అతందే, గ్రౌండ్ ప్లానింగ్ అతందే. ఎస్, మీరందరూ కార్యకర్త, మీ అందరూ కష్టంతో నడిచింది, కానీ ఇదంతా సమన్వయపరిచినోడు అతను, పరచమని అడిగింది పార్టీ.
అవును అవును. అడిగారు, పవన్ కళ్యాణ్ గారు అడిగారు స్వయంగా.
ప్లస్ నా గెలుపులో కీలక పాత్ర పోషించింది వర్మ గారు అని చెప్పాడుగా ఆయన గెలిచిన తర్వాత కూడా, కృతజ్ఞతలని కూడా చెప్పాడు కదా ఆయన.
అవును. మొదట్లో.
ఇంకా దాని గురించి ఎందుకు మాట్లాడాలి ఇప్పుడు మనం? తప్పు కదా
అదే కదా.
అది. తెలుగుదేశం అంతర్గత వ్యవహారము. వర్మ గారంటే మాకు ఇప్పటికీ గౌరవం ఉంది.
అవును.
ఆయన తరపున అనుచరులు ఎవరో కొంతమంది తప్పుడుగా మాట్లాడుతున్నట్టు వింటున్నాము, అది కరెక్ట్ కాదు. కూటమిలో కొంత ఇప్పుడు మేము ముఖ్యమంత్రి పదవిని త్యాగం చేసినట్టు, లేకపోతే కనుక మేము అధికారానికి సంబంధించి ఎదుగుదలను మేము త్యాగం చేసినట్టు, అట్లాంటి త్యాగాల గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం కదా.
అవును.
కూటమి కట్టినప్పుడు కొన్ని మనం త్యాగం చేయాలి, కొన్ని వాళ్ళు త్యాగం చేయాలి. ఇప్పుడు మేము కేవలం 2 ఎంపీ సీట్లే తీసుకున్నాం, అదే సందర్భంలో సీట్లు 21 తీసుకున్నాం.
అవును.
కనీసం 40-50 మాకు కావాల్సి ఉంటుంది కదా, అంత త్యాగం చేశాం మేము. వర్మ గారు ఒక్క సీట్ త్యాగం చేసిన దాని గురించినే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పుంటే బాగుండేది. వర్మ గారు అంటే మాకు ఆ గౌరవం ఉంది అన్నటువంటిది.
అవును. అవును.
కానీ గెలుపు అనేది ఆయన ఎవడు వలనో కాదు అట్ట అనుకుంటే వాళ్ళ కర్మ అంటే ఏరు దాటాక తెప్ప తగలేసే రకం కదా, కృతజ్ఞత అవుతుంది అది.
అంతే కదా.
అది కరెక్ట్ కాదు.
అసలే ఇప్పటికే
మాట్లాడేది అనవసరమైన ధోరణి అది.
వర్మకి ఎమ్మెల్సీ ఇవ్వకపోవడానికి కారణం జనసేన కుట్ర చేసింది అని అనుకుంటున్న టైంలో అక్కడికి వెళ్ళి ఎలా మాట్లాడడం అది నిజమేనేమో అని ధృవీకరించినట్టు కూడా అవ్వట్లేదా?
నేను మొదటి నుంచి చెప్తూ వచ్చాను, ఎప్పుడైనా సరే మర్రి చెట్టు నీడ అనేటటువంటిది చాలా ప్రమాదకరం మిగతా చెట్లకి. మర్రి చెట్టు నీడ ఇంకో చెట్టు మొలవదు, పెరగదు, పిచ్చి చెట్లు తప్పించి.
అవును, అంతే. అవును.
పవన్ కళ్యాణ్ అనే చెట్టుని మర్రి చెట్టుగా విస్తరించాడు వర్మ తోడు నిలబడి. ఇప్పుడు దాని కింద ఆ మొక్కే ఎతుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి కొంత సమస్య ఉంటుంది. అది ప్రొవకేషన్ ఒక రకంగా అనవసరంగా.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళ కోపం వచ్చిన దాంట్లో ప్రధానమైనది అదే.
అవును.
అయితే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఎన్ని మాట్లాడుకున్నా ఏం మాట్లాడుకున్నా తెలుగుదేశం లేకుండా జనసేనకి అన్ని సీట్లు రావు.
అవును.
దానికి సాక్ష్యం 2019 ఎన్నికలు. జనసేన లేకుండా తెలుగుదేశంకి ఆ స్థాయి సీట్లు రావు, దానికి సాక్ష్యం 2019.
అవును.
జనసేన లేకపోయినా జనసేన మా వల్ల గెలిచిందని తెలుగుదేశం చెప్పినా తప్పే, తెలుగుదేశం బతకడానికి మా వల్ల కారణమని జనసేన చెప్పినా తప్పే. ఇద్దరూ కూడా ఒకళ్ళకొకళ్ళు ఇచ్చిపుచ్చుకున్నారు.
కానీ ఒకటి సార్, పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం మొత్తం గమనిస్తే మనం మాట్లాడిన దాంట్లో ఇంతకు ముందులాగా ఎక్కడ ఎక్కువగా బాబు గారిని పొగడలేదు, ఎక్కువగా లోకేష్ గారి ప్రస్తావన రాలేదు. ఎక్కువగా ఏంటి నేను విన్న దాంట్లో అయితే ఎక్కడ రాలేదు. మరి కొన్ని పత్రికలు రాసినాయి అంతే, అది ఎంతో నేను విన్నదైతే 2 సార్లు విన్నాను. ఎక్కడ పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి బాబు గారిని లోకేష్ గారిని అయితే మొన్న సభలో అసలు ఎక్కడా పొగడలేదు. కనీసం మరో 10 ఏళ్ళు 15 ఏళ్ళు బాబు గారే సీఎం గా ఉండాలనే మాట కూడా ఆయన నుండి నుంచి రాలేదు. కాకపోతే సహకరించండి, ఇది ఇలాగే కొనసాగాలి, మరో 10 ఏళ్ళు నాగబాబు గారు అన్నారు, మరో 10 ఏళ్ళు ఇక jagan అనేవాడు ఇంకా రాడు, రాజకీయాల్లో ఉండడు, కొనసాగలేడు అని ఆ మాట అన్నారు తప్ప వీళ్ళ గురించి మాట్లాడలేదు. ఏమన్నా మార్పు స్టాండ్ ఏమన్నా తీసుకుంటుందా పవన్ కళ్యాణ్ అనేది నాకు డౌట్.
అంటే మిగతా సభలన్నీ కూడా ప్రభుత్వ సభలు, ఉమ్మడి సభలు
జనసేన. అవును, ఇది పార్టీ సభ.
కాబట్టి అక్కడ మాట్లాడుకుంటారు పొగడ్తలు. ఇది వీళ్ళ పార్టీ సభ, వీళ్ళ పార్టీ సభలు ఇంకో పార్టీ వాళ్ళని పొగిడితే ఎట్టగా?
హ్మ్.
ఏం అవసరం?
అదండి.
పైగా వీళ్ళ పార్టీ స్ట్రెంత్ ఎంతో వాళ్ళ కార్యకర్తలు మోటివేట్ చేయాలి.
హ్మ్. అవును.
కాబట్టి అట్లా చెప్పుకొచ్చాడు, మనం నిలబెట్టాం, మనం నిలబడ్డాం, వాళ్ళని నిలబెట్టాం అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. అంటే మనం కలిస్తే ఏదైనా చేయగలం అనే ఒక పుషింగ్ అయితే ఇచ్చారు జన సైనికులు.
అంతే కదా, మనం కలిసి ఉండాల్సిందే.
మనం సాధించగలం. హ్మ్. అవును.
ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిందంటే కలిసి ఉండాల్సిందే,
అవును. హ్మ్.
తప్పదు. గ్రౌండ్ లెవెల్లో కొన్ని చోట్ల జనసేన వాళ్ళని కొడుతున్నారు, తిడుతున్నారు, లేకపోతే వాళ్ళకి ఏ పని చేయట్లేదు, అవమానిస్తున్నారు అని బాధపడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
తప్పదు, సర్దుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
jagan అనేవాడు ఇంకో 10 ఏళ్ల దాకా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరని చెప్పి వీళ్ళు సర్టిఫికెట్ ఇస్తున్నారు.
హ్మ్. సరే, ఆయన ఒక మాట చాలా స్ట్రాంగ్ అన్నారు సార్. నా మాట వింటే 151 స్థానాల్లో ఉన్నవాడిని కూడా పడగొట్టాను, అందుకే నా మాట వినాలి, నా మాట వినండి అన్నారు. ఓకే, అది జన సైనికులను ఉద్దేశించి అన్నట్టుగానే అక్కడ అనిపించినా అది టీడీపీని కూడా ఏమన్నా అన్నట్ట?
అంత ఇది ఉండకపోవచ్చును, అయినా కొంత అతిశయం పోతుంటారు.
హ్మ్.
ఇప్పుడు jagan నిన్ను జీవితంలో సీఎం కానివ్వను,
హ్మ్. అంటే పదే పదే నొక్కి మాట్లాడారు ఆయన, నా మాట వింటే, నా మాట వినండి అని 2 సార్లు అన్నారు ఆయన, రిపీట్ చేశారు. అందుకని నాకు హ్మ్.
అక్కడ ఏంటంటే jagan కి గుర్తు చేయడం, నువ్వు నన్ను సరిగ్గా వాల్యూ ఇవ్వలేదని.
హ్మ్.
వాస్తవంగా ఏంది పవన్కి నువ్వు jagan కి గొడవ?
అవును. హ్మ్.
వీళ్ళిద్దరు ఏమన్నా సినిమా ఇండస్ట్రీలో ఇద్దరు హీరోల కొడుకులా, లేకపోతే ఇద్దరు హీరోల వారసులా, లేకపోతే కనుక ఆస్తి గొడవలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఫ్యాక్షనిస్ట్ గొడవలు ఏమైనా ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
ఏముంది గొడవ?
లేదు, కానీ రాజకీయ శత్రుత్వం.
చంద్రబాబు నాయుడు అయితే కాస్త గౌరవం ఇస్తుంటాడు, ఈవెన్ శత్రువుగా ఉన్నా కూడా.
హ్మ్. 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 అవును.
ఆయన ఈవెన్ పవన్ కళ్యాణ్ని ఎక్కువగా తిట్టింది ఎప్పుడూ లేదు.
హ్మ్.
లోకేష్ విమర్శించాడు కానీ చంద్రబాబు ఎక్కువగా తిట్టలేదు పవన్ కళ్యాణ్ని.
అవును. హ్మ్. హ్మ్.
అదే jagan అయితే కనుక డైరెక్ట్గా 3 పెళ్ళిళ్ళు అది ఇది అని మాట్లాడుకొచ్చాడు.
హ్మ్.
కాబట్టి jagan మీద ద్వేషం ఎక్కువ ఉంటుంది అతనికి.
మరొక అంశం సార్, కీలకంగా ఈసారి ఆయన ఒక విభిన్న స్టాండ్, అంటే ఇందాక ఒక డిస్కషన్ లో మీరు చెప్పినట్టు, డిబేట్ లో చెప్పినట్టు జాతీయ రాజకీయాల వైపు వెళ్తున్నారా అనేది ఒకటి. ఆయన అన్ని భాషల్లో, అంటే అక్కడికి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారని చెప్పడమేమో, తమిళ్ లేదంటే మన కన్నడలో మాట్లాడారు, మలయాళంలో మాట్లాడారు. ప్రధానంగా టీఎంకేకి ఒక రకంగా ఆయన ఇచ్చిన వార్నింగ్ ఏదైతే ఉందో భాషలకు సంబంధించి, అసలు మీరెందుకు మీ సినిమాల్ని హిందీలో డబ్ చేసుకున్నారు అనే దానికి సంబంధించి ఆయన నేరుగా ఇచ్చిన వార్నింగ్ గా భారతీయ జనతా పార్టీ స్టాండ్ మేము కూడా తీసుకున్నామని చెప్పి కేంద్రానికి చెప్పే సంకేతం ఏమన్నాను? ఆ వేదిక మీద ఆ వ్యాఖ్యలు ఎలా చూడాలి?
బేసిక్గా సినిమా నటుడు ప్లస్ మొన్నటి స్ట్రైక్ రేట్ కారణంగా వాడు ఒక పొజిషన్లో ఉన్నాడు. ఆయన ఒక స్టేజ్ అయిపోయాక సెకండ్ స్టేజ్కి ప్లాన్ చేసుకుంటున్నాడు, కొత్త నిచ్చెన వేసుకుంటున్నారు. ఆ నిచ్చెన ఏంటి అంటే మోడీ దగ్గరికి ఈజీ యాక్సెస్ ఉండటం. లైక్ అతని పేరేంటి, చిరాగ్ పాస్వాన్ బీహార్లో చాలా చనువు ఉంటుంది మోడీ దగ్గర. అతనికి ఇచ్చే సీట్లు తక్కువే బీజేపీ, కానీ చాలా బలంగా నిలబడతాడు. మోడీ అంటే ప్రాణం పెడతాడు. అట్లాగే ఆ సిద్ధాంతాలే అతను కూడా ఆచరణలో పెడతాడు. అట్లాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ తను ఈ వైపు నుంచి ఒక బలమైన లీడర్ అవ్వాలనుకుంటున్నాడు, అందుకోసం ఆ మాట మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇంకోటి నేషనల్ మీడియా అటెన్షన్ డైవర్షన్ కోసం, ఇప్పుడు లైక్ ఆయన ఇంతకుముందు హిందుత్వ అంశాల మీద క్షమాపణ చెప్పినా, లేకపోతే కనుక కఠినంగా ఉంటామని చెప్పినా, ఇదంతా నేషనల్ మీడియా అవుట్లుక్లో తను ఒక పవర్ఫుల్ సనాతన లీడర్ కిందను ప్రొజెక్ట్ చేసుకునేటటువంటి ఉద్దేశంతో మాట్లాడినటువంటి మాట అది. అందులో దాంతోపాటు తను స్టాండ్ ఒకటి బలంగా తీసుకుంటాడు ఏదైనా అనుకుంటే కనుక అన్న సంకేతం ఇస్తున్నాడు అనమాట అక్కడ. అది
అంటే ఒక రకంగా జాతీయ రాజకీయాల మీద ఆసక్తి పెరుగుతుందా పవన్ కళ్యాణ్ గారికి?
నాకు అనిపిస్తున్నది అయితే మేబీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయితే నాకున్న అవగాహన మేరకైతే ఈ 5 ఏళ్లలోనే లోకేష్ని సీఎం చేయాలి. ఈ 5 ఏళ్లలోపే, ఈ టర్మ్లోనే చెయ్యాలి అంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉండటం తమ కార్యకర్తలకు కూడా నచ్చదు.
ఇప్పుడు ఈ టర్మ్లోనే. అవును.
మొన్న చూశారు కదా, డిప్యూటీ సీఎం అని లోకేష్ అనగానే మా వాడిని సీఎం చేయాలనేటటువంటిది. ఇది కంట్రోల్ పెట్టుకోలేరు.
అవును.
రేపొద్దున లోకేష్ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా అంగీకరించలేదు కేడర్. కాబట్టి మంత్రివర్గంలో నాగబాబుని పెట్టడం ద్వారా తన ప్లేస్ నాగబాబుకి అప్పచెప్పడం ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో. తను జాతీయ రాజకీయ నాయకుడిగా, దక్షిణాది నాయకుడిగా క్రమంగా తను అంటే బీజేపీ తరపున దక్షిణాది కార్యక్రమాల వైపుకి వెళ్ళేటట్టు. ఇందులో పార్టీని విలీనం చేస్తారా లేదంటే పార్టీ ఎట్లాగే ఉంచుతా చేస్తారా ఇది పక్కన పెట్టి తను జాతీయ రాజకీయాల వైపుకి వెళ్తే క్యాబినెట్ ర్యాంక్ అంటే కనుక ఇక్కడ సీఎంతో సమానం కదా అక్కడ.
అవును. అవును. అవును.
ఆ రూట్లోకి ఇప్పుడు రాజ్యసభ సీట్ ఏదైనా తీసుకుని అటు చేస్తారా లేదు అంటే అది ఒక్క కోణం నాకు అనిపించిన ఫీలింగ్. లేదు అంటే కనుక జాతీయ స్థాయిలో మోడీ నోటీసులో పడతా ఉంటే ఆ బలం అట్లా కంటిన్యూ అవుతూ ఉంటే ఇక్కడ తను రాజకీయ వ్యూహాలు రచించడం అంటే jagan ని దగ్గరికి రానియకుండా చేయాలంటే మనకి పవన్ కళ్యాణ్ అయితే కరెక్ట్ ఆ రాష్ట్రంలో. ఎందుకంటే ఇప్పటికి కూడా వాళ్ళేమి jagan నేను తొక్కట్లేదు. ఇప్పుడు వీళ్ళు కోరుకుంటోంది ఏంటి, jagan ఏదో కేసులో పడే జైల్లో పడేసేసి అతన్ని రాజకీయాలకి అనర్హుణ్ణి చెయ్యాలి అన్నది వీళ్ళ కోరిక.
అవును. అవును.
అంటే తాము చేయలేరు వీళ్ళు, తొక్కడం కేంద్రం చేత తొక్కించాలన్నది వాళ్ళ ఉద్దేశం.
అదే. అవును.
అప్పుడు కేంద్రం ఇక్కడ ఒక ఆల్టర్నేటివ్గా వాళ్ళకు బలమైన ఓట్ బ్యాంక్ ఉందంటే అట్టా చేస్తుంది, ఆ పనేదో మనం చేసి పెడితే పోతుంది కదా అన్నటువంటి ఆలోచన కూడా అయి ఉండొచ్చు.
మేబీ అదే అయి ఉండొచ్చు.
చూడాలి అది.
రైట్. రైట్. చూద్దాం. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి వ్యూహం అనేది ఏంటి అనేది ఇంకా ఎవరికి అంతు చిక్కట్లేదా? ఆయన ఆలోచనలు, ఆయన మాటలు, ఆయన నడవడిక చూస్తా ఉంటే భవిష్యత్తులో ఏదో ఒక కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు అనే సంకేతం. అది ఎలా ఉంటుంది ఏంటి అనేది వేచి చూడాల్సి వచ్చింది.